Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. ఈరోజు కూడా మనం ఏం చేద్దామంటే కొన్ని స్టాక్స్ అనేది వాచ్ లిస్ట్లో పెడదాం. నిన్నట్లాగా నిన్న మనకి 4 స్టాక్స్ వచ్చినాయి, బట్ రెండింటి మీద మనం పాజిటివ్గా ఉన్నాం. ఒకటి వచ్చేసరికి అల్ట్రాటెక్ సిమెంటు అండ్ రెండవది భారతీ ఎయిర్టెల్. అయితే మనం ఎలా ట్రేడ్ చేయాలి అన్న విషయానికి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ అల్ట్రాటెక్ ఎందుకు అనుకున్నాం నిన్న, ఈ యొక్క రెసిస్టెన్స్ కనిపిస్తుంది కదా ఇక్కడ, ఆ రెసిస్టెన్స్ సెకండ్ టైం కూడా వర్కౌట్ అయింది. బట్ ఇక్కడ మనకేంటంటే సపోర్ట్ అనేది తీసుకొని స్ట్రాంగ్ మారుబోజు క్యాండిల్ అనేది ఫార్మేషన్ జరిగింది. సో ప్రాబబిలిటీ ఉంది, ఇది అట్లీస్ట్ ఈ లెవెల్ని బ్రేక్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. అది సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అనేది మనం ఎలా చూడొచ్చు అన్న విషయానికి వస్తే 5 minutes time frame convert చేయండి. 5 minutes అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే 15 minutes అయినా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఈ కేసులో ఏం జరిగిందంటే 5 minutes హైని ఇక్కడ బ్రేక్ చేసింది, ఓకేనా. సో మనం అట్లీస్ట్ 5 minutes break అయ్యేదాకా వెయిట్ చేసామంటే that will be good. ప్రీవియస్గా ఉన్న రెసిస్టెన్స్ని బ్రేక్ చేసింది. దాని తర్వాత మనకి ఫస్ట్ 5 minutes candle సాలిడ్దే ఉంది. ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ కొద్దిగా జరిగింది కానీ అంత అగ్రెసివ్గా లేదు, గ్రీన్లో క్లోజ్ అయింది. అండ్ అగైన్ ఇక్కడ బ్రేక్అవుట్ అయింది కాబట్టి డెఫినెట్గా ఇక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు. మనం ఈ కింద ఇమీడియట్గా స్టాప్ లాస్ అయితే పెట్టుకోవచ్చు. సో ఒకవేళ ఈ పాయింట్ దగ్గర మనం బ్రేక్అవుట్ దగ్గర ఎంట్రీ తీసుకొని ఉంటే దగ్గర దగ్గర 2.7% రిటర్న్ రావడం జరిగింది. జనరల్గా ఇంట్రాడేలో ఎలా ఉంటుందంటే టార్గెట్ 0.5%, 1%, 1.5%, 2%, 2.5% ఇలా ఉంటుంది. కొంతమంది 0.3% కూడా తీసుకుంటారు. ఇదేంటంటే కంప్లీట్గా రిస్క్ రివార్డ్ అనమాట. బట్ ఎనీహౌ ఇక్కడైతే 2% అంటే మంచి రిటర్న్ వచ్చినట్టు. అండ్ ఒకసారి భారతీ ఎయిర్టెల్ అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాం RSI ఫిల్టర్ని యూజ్ చేసుకొని రేపటి కోసం అని చెప్పేసి. సో 1000 మెంబర్స్ వాచ్ చేశారు, వన్ డే కింద పెట్టాం మనం, వెరీ హ్యాపీ. అయితే ఇక్కడ భారతీ ఎయిర్టెల్ విషయానికి వస్తే సేమ్ ఇక్కడ సేమ్ టెక్నిక్ మనం ఫాలో అవ్వచ్చు. ఇది ఈ క్యాండిలు మనకి బ్రేక్అవుట్ క్యాండిలు. బట్ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకి అగ్రెసివ్గా అయితే రాలేదు, ఓకేనా. 1431 దగ్గర బ్రేక్అవుట్ అయితే 1436 దాకా మాత్రమే వెళ్ళగలిగింది, ఒక 5 పాయింట్స్ మాత్రమే వెళ్ళింది. అక్కడ నుంచి మళ్ళీ కిందకి రావడం అనేది జరిగింది. అక్కడ అల్ట్రాటెక్ ఏమో 2.7% వెళ్తే ఇక్కడేమో వెళ్ళలేకపోయింది అనమాట. ఓకే, సో యా, ఇకపోతే మనకి టెలిగ్రామ్లో చూడండి, మనం అవంతి ఫీడ్స్, ఎఫెక్స్ ప్రోజను ఇక్కడ రెండు కూడా మెన్షన్ చేసుకున్నాం. ఇవి ఎందుకు మనం డిస్కస్ చేసామంటే ఈ సెక్టార్ అనేది మనకి బాగా కనిపిస్తుంది, దీంట్లో మొమెంటం అనేది కనిపిస్తుంది. సో అవంతి ఫీడ్స్ కానీ అవి రెండు కూడా మంచిగా పెరగడం అనేది జరిగింది. దాని తర్వాత చూడండి, మనకి ఇక్కడ కొన్ని స్టాక్స్ అనేది మెన్షన్ చేసుకున్నాం. దాంట్లో సన్టెక్ రియాలిటీ మనం చూసే సమయానికి ప్రైస్ ఎంత ఉంది, 507 రూపాయలు 90 పైసలు. అంటే రఫ్గా దీన్ని మనం 508 అనుకోవచ్చు. బట్ సన్టెక్ రియాలిటీ ఈరోజు ఇంట్రాడేలో 534 దాకా వెళ్ళింది హై అనేది. Okay, still end of the day మనం చూస్తే 3.5% పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. సో చాలా స్టాక్స్ మనం డిస్కస్ చేసుకునే అన్నీ కూడా మంచి మొమెంటంతో వెళ్ళి ఇది కూడా బ్రేక్అవుట్ స్టాక్ ఇచ్చాం. చూడండి, ఒకనొక టైంలో 4265 హైకి వెళ్ళింది. But again end of the day మనం చూస్తే 0.9% అంటే దగ్గర దగ్గర 1% పాజిటివ్గా ఉంది. సో ఒకనొక టైంలో ఇది 2% దాకా పైకి వెళ్ళి ఉంటుంది. ఎందుకంటే ఇంకా 160 పాయింట్స్ పైకి వెళ్ళి అక్కడ నుంచి ఎండ్ ఆఫ్ the day ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. అండ్ నెక్స్ట్ మనం ఈ యొక్క ఐజీ పెట్రోకెమికల్స్, దీని మీద నేను చాలా బుల్లిష్గా ఉన్నానని చెప్పేసి మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఆ యొక్క పర్టికులర్ స్టాక్ కూడా మంచి టెక్నికల్గా చార్ట్ ప్యాటర్న్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మనం డిస్కస్ చేసుకున్నప్పుడేమో అంటే నిన్న ఎండ్ ఆఫ్ the డేకి 504 రూపాయల దగ్గర ఉంది కదా, ఈరోజు మనం చూస్తే క్లోజింగ్ హైక్ అయితే 522 దాకా వెళ్ళింది. ఓకే, దగ్గర దగ్గర 18 పాయింట్ల నుంచి 20 పాయింట్లు. సో ఇటువంటి మొమెంటం ఉన్న స్టాక్స్ మన టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాం, డెఫినెట్గా వాచ్ చేస్తూ ఉండండి. టెలిగ్రామ్లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. ఇక మనం స్కానింగ్ అనేది చేద్దాం. అయితే ఇక్కడ ఫ్యూచర్స్ అనేది తీద్దాం, ఎందుకంటే చాలా వాటికి ఇల్లిక్విడ్ స్టాక్స్ కూడా రావడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే స్ట్రక్ అయిపోతున్నారు అనమాట, అంటే బయింగ్ అయితే చేస్తున్నారు కానీ ఎగ్జిట్ అవ్వలేకపోతున్నారు. అండ్ సెబీ కూడా ఏం చేసిందంటే ఒక సర్క్యులర్ అనేది పాస్ చేసింది. సో ఇల్లిక్విడ్గా ఉన్న స్టాక్స్ని తీసేసి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి లిక్విడ్గా ఉన్న స్టాక్స్ని రీప్లేస్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంది. అయితే అలా జరిగితే ఏంటంటే దీంట్లో 42 కంపెనీస్ బయటకు వెళ్ళిపోతాయి, ఏది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి. కొత్తగా 73 కంపెనీలు లోపలికి రావడం అనేది జరుగుతుంది, ఏది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లోకి. ఓకే, ఇక్కడ ప్రస్తుతం మనం ఏం చేద్దామంటే నిఫ్టీ 50కి స్టిక్ అవుదాం ప్రస్తుతానికి, ఎందుకంటే హై లిక్విడిటీ ఉంటుంది, మనకి ఇన్ అండ్ అవుట్ అనేది అవటానికి స్కోప్ ఉంటుంది. అయితే మనకి ఏంటి సిప్లా అండ్ టాటా స్టీల్ వచ్చింది. ఒకసారి సిప్లా చూద్దాం ఎలా ఉందనేది. సిప్లా కోర్స్ టాటా స్టీల్ కూడా క్యాపెక్స్ ఎక్స్పాన్షన్ చేస్తుంది. డైలీ టైం ఫ్రేమ్కి వెళ్దాం. డైలీ టైం ఫ్రేమ్కి వెళ్ళిన తర్వాత మనం ఏం చేద్దామంటే, వావ్, వెరీ గుడ్ బ్రేక్అవుట్ ఇది. ఓకే ఫైన్, మనం చూస్తే ఇక్కడ బాగుంది, ఎందుకంటే ఏడిఎక్స్ కూడా పాజిటివ్ క్రాస్ ఓవర్ జరిగింది. ఏడిఎక్స్ కూడా 20 పైన ట్రేడ్ అవడం ఇది పాజిటివ్గా, అంటే బుల్స్ అనేవాళ్ళు కంట్రోల్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు, ఆల్రెడీ తీసేసుకున్నారు ఎందుకంటే డామినేట్ చేశారు. నెక్స్ట్ రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ 45 లెవెల్ కానీ అండ్ 55 లెవెల్ కానీ క్రాస్ ఓవర్ అయితే జరిగింది. ప్రస్తుతం అయితే ఆర్ఎస్ఐ కూడా పాజిటివ్గానే ఉంది. ఏదన్నా సడన్ న్యూస్ వస్తే తప్పితే పాజిటివ్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ మ్యాక్డీ కూడా ఏంటంటే మనకి ఆల్రెడీ పాజిటివ్ హిస్టోగ్రామ్ స్టార్ట్ అయ్యి మళ్ళీ కొద్దిగా రిట్రేస్మెంట్ జరిగి ఇప్పుడు అగైన్ పాజిటివ్ హిస్టోగ్రామ్ అనేది ఫార్మేషన్ జరుగుతూ ఉంది. సో ప్రాబబ్లీ మనకి మంచి డబ్ల్యూ ప్యాటర్న్ బ్రేక్అవుట్ అయింది అండ్ ఇంపార్టెంట్ లెవెల్ కూడా బ్రేక్అవుట్ అయింది ఇక్కడ. ఎనీహౌ ఇది కొంచెం బ్రేక్అవుట్ అయింది కాబట్టి ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి కొద్ది కన్సోల్టేషన్ జరగటం కానీ లేకపోతే మళ్ళీ ఈ లెవెల్ని టెస్ట్ చేయటం కానీ జరుగుతుంది. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది మనం కొంచెం అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత next stock Tata Steel. Tata Steel ఎలా ఉందనేది చూద్దాం డైలీలో. టాటా స్టీల్ డోజీ ఫార్మేషన్ జరిగింది. అండ్ ఇక్కడ స్టిల్ ఏంటంటే సెల్లర్స్ కంట్రోల్లోనే ఉంది, బట్ ఆర్ఎస్ఐ బాగుంది, మ్యాక్డీ అయితే బాగుంది. సో ఏంటంటే దీంట్లో 15 మినిట్స్ టైం ఫ్రేమ్కి ఎలా వెళదాము. ఒకవేళ మనం ట్రేడ్ ప్లాన్ అనేది చేసుకోవాల్సి వస్తే సో అట్లీస్ట్ ఏంటంటే ఇక్కడ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మార్కెట్ ఈ లెవెల్ని మేబీ ఏదైనా టెస్ట్ చేస్తుందేమో చూడాలి. అదర్వైజ్ లేకపోతే మనకి ఇక్కడ చూడండి ఒక రెసిస్టెన్స్ కనపడుతుంది, ఏది 182 దగ్గర. ఈ లెవెల్ ఏదన్నా బ్రేక్అవుట్ అయిందనుకోండి విత్ గుడ్ వాల్యూమ్, then మనం దీన్ని వాచ్ లిస్ట్లో పెట్టొచ్చు. అదేవిధంగా ఇంకొక స్టాక్ అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్, అంటే స్కానర్లోకి రాలేదు, బట్ స్టిల్ వీళ్ళు ఈ మధ్య న్యూస్లో కూడా వచ్చారు. ఏంటంటే 2000 కోట్ల రూపాయల ఫండ్ రైజింగ్ కూడా చేయాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. సో డైలీ టైం ఫ్రేమ్లో ఒకసారి చూద్దాం. అండ్ ఇది కొంచెం ర్యాలీ అయింది, బాగుంది. ఓకే, ఇక్కడ 165 దగ్గర కొద్దిగా స్ట్రగుల్ అవుతుంది. అండ్ మనకి బిగ్గర్ పిక్చర్లో అయితే మంచి సపోర్ట్ ఉంది 130 దగ్గర. బట్ ఎనీహౌ షార్ట్ టర్మ్ కోసం మనం చూస్తే ఇది కూడా మొమెంటం కనిపిస్తుంది. ఏడిఎక్స్ పాజిటివ్గా ఉంది అండ్ ఆర్ఎస్ఐ పాజిటివ్గా ఉంది అండ్ అఫ్ కోర్స్ మ్యాక్డీ కూడా పాజిటివ్ హిస్టోగ్రామ్ అనేది కనిపిస్తుంది. ఈ మూడు స్టాక్స్ అనేది మనం బేస్డ్ ఆన్ the RSI మనం యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు వాచ్ లిస్ట్ కోసం. ఓకే, సో ఇది and yeah Cipla, Tata Steel and ZEEL ఈ మూడు కూడా మనం వాచ్ లిస్ట్లో పెట్టొచ్చు. అండ్ మోరోవర్ ఏంటంటే ఇంకా మార్కెట్ రేపు గన సెల్ ఆఫ్ అనేది జరిగిందనుకోండి, దాన్ని మనం ఏంటంటే బుల్స్ నుంచి బేర్స్ వైపుగా షిఫ్ట్ అవ్వాలి. ఎందుకంటే మార్కెట్ కండిషన్ మారినప్పుడు బ్రాడర్ ఇండెక్స్ బేరిష్గా ఉంటే మనం అగైన్ బేరిష్ సైడ్ అనేది రావడం అనేది ఉత్తమం. ఓకే, ఎనీహౌ రేపు ఒకరోజు చూద్దాం మార్కెట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. అగైన్ రేపు కూడా సెల్లింగ్ స్ట్రాంగ్గా జరిగిందంటే then మనం బేరిష్ సైడ్ అనేది ప్లాన్ చేసుకుందాం. Okay, so that is all about ఏంటంటే రేపటి కోసం పిక్స్ ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా లైక్ చేయండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.